నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ అండి, స్ప్రింగ్ బెడ్ కొనొచ్చా కొనకూడదా, ఒకవేళ కొనదలుచుకుంటే ఎలాంటి స్ప్రింగ్ బెడ్ కొనాలి అనేది మీకు క్లారిటీ ఇచ్చేస్తాను ఈ వీడియోలో. స్ప్రింగ్ బెడ్లో ముఖ్యంగా రెండు వేరియంట్స్ ఉంటాయండి. ఆ రెండు వేరియంట్స్లో కూడా 10,000 నుంచి 40-50 వేలు దాకా ఒక దాంట్లో, 30,000 నుంచి 1,00,000 2 లక్షల దాకా ఒక దాంట్లో ఉంటాయండి. ఆ రెండు చెప్తాను మీకు క్లారిటీగా. ఇది వచ్చేసరికి బోనల్ స్ప్రింగ్. దీని లోపల ఎలా ఉండిద్ది అంటే స్పాంజి లైట్గా ఒక హాఫ్ ఇంచ్ స్పాంజ్ ఇస్తాడండి, లోపల మ్యాట్ ఇస్తాడు బోనల్ స్ప్రింగ్కి సెక్యూరిటీ పర్పస్గా. ఇదిగోండి బోనల్ స్ప్రింగ్స్ అంటే ఇదిగోండి ఇలా ఉంటాయి. ఇంకా ఏం లేదు, మనం ఒక విధంగా చెప్పాలంటే ఐరన్ మీద పనుకున్నట్టే. ఒకప్పుడు మనం చిన్నప్పుడు మంచాలు నవారు మంచాల బదులు ఇనప మంచాలు అనమాట. ఒక విధంగా చెప్పాలి, నవారు ప్లేస్లో ఇనుము వేసుకొని పనుకుంటున్నాం. స్ప్రింగ్ అంటే వేరే ఇంకేం లేదు, అదనమాట. దీంట్లో రెండు వేరియంట్స్ ఉంటాయి. పరుపు ఇలా ఒక పక్కన ఇలా వచ్చింది, దీంట్లోనే కొద్ది కాస్ట్ పెట్టుకునే వాళ్ళకి ఇలా పిల్లో టాప్ అని వచ్చింది అనమాట. పిల్లో టాప్ అంటే ఏమి లేదండి, మళ్ళీ అదే బానల్ స్ప్రింగ్ మీద ఒక ఫోమ్ని ఎగస్ట్రా వేస్తాడు, ఒక లేయరు, ఒక హాఫ్ ఇంచు వన్. ఇప్పుడు ఇటు పక్క వచ్చేసరికి మరీ పావు ఇంచు అనుకోండి, ఇటు పక్క 1 ఇంచు లేయర్ ఒకటి ఎగస్ట్రా వేస్తాడనమాట. అదే పిల్లో టాప్. అంటే ఇది ఏమే కొనుక్కుంటే ఈ కొద్దిగా సెక్యూరిటీ. ఇప్పుడు ఇటు కొనుక్కున్నాం అనుకోండి, సంవత్సరానికి చెడిపోయింది అనుకోండి, ఇది అనుకో 2 సంవత్సరాలకు చెడిపోయింది, అంతేగాని అసలు పూర్తిగా చెడిపోదని కాదు, గుంతలు పట్టడం ఏదో ప్రాబ్లం వచ్చింది. ఇది ఒకటండి. అలా కాకుండా పాకెటెడ్ స్ప్రింగ్స్ అని వస్తాయి. దీని మీద ఇది కొంచెం బెటర్. ఇప్పుడు ఇది వచ్చేసరికి 10,000 నుంచి 30-40 వేలు దాకా ఉంటాయి. కంపెనీని బట్టి, లోపల వాడే ఆ స్ప్రింగుల డెన్సిటీని బట్టి, క్లాత్లను బట్టి ఉంటాయి అన్నమాట, కంపెనీని బట్టి. ఇది వచ్చేసరికి పాకెటెడ్ స్ప్రింగ్. ఇది స్టార్టింగ్ 30 నుంచి 40 వేలు స్టార్టింగ్ ఉండిద్దండి. ఈ కంపెనీని బట్టి 1,00,000, 2 లక్షలు, 3 లక్షల దాకా కూడా ఉంటాయి అన్నమాట. కంపెనీని బట్టి, హైట్, డెన్సిటీని బట్టి ఉంటాయి అన్నమాట. దీంట్లో అంటే ఏం లేదండి, ఇందాక చూపించిన స్ప్రింగులకే కవర్ చుడతారు. ఒక విధంగా చెప్పాలంటే ఇదిగోండి, మనం ఇప్పుడు డిస్పోజబుల్ బ్యాగులు వాడతాం చూడండి, సంచులు. ఆ సంచుల్ని ప్రతి స్ప్రింగ్కి ఇలా చుడతాడనమాట. ఇలా చుడటం వల్ల ఏమవుతుందంటే ఈ స్ప్రింగులు కొద్దిగా అణిగి ఉంటాయి లోపలికి, కొద్దిగా సెక్యూరిటీ. దీని మీద డైరెక్ట్గా కట్ ఆఫ్ అవుద్ది. ఇదేంటంటే ఒక కొంత లేటుగా తీసుకుంటుంది అనమాట కట్ ఆఫ్. ఇంకొక పాయింట్, దీని చుట్టూ క్లాత్ చినిగిపోయింది అనుకోండి, ఇది కూడా ఇదిగో చూడండి, ఇప్పుడు స్ప్రింగ్ ఇలా బయటకు వచ్చేసింది చూడండి తొందరగా. ఇది కూడా ప్రాబ్లం. ఇది అంటే మనం జాగ్రత్తగా వాడుకోవాలి స్ప్రింగ్ పరుపు అయినా సరే. దీనిపైన ఏమేస్తాడు ఇలా, ఇది 30,000 నుంచి 40,000 అని చెప్పా కదండి పాకెటెడ్ స్ప్రింగ్. దీనిపైన వేసే లేయర్స్ ఇది కూడా పిల్లో టాప్ లాగా ఇస్తారు. ఈ పిల్లో టాప్లో memory foam, latex, super soft, ఇలా 3 రకాల మెటీరియల్ దీని మీద వేస్తారు. పిల్లో టాప్లో సూపర్ సాఫ్ట్ వేస్తే కనుక 40,000 రేంజ్లో వస్తుందండి. మెమరీ ఫోమ్ వేస్తే కనుక 60,000 రేంజ్లో వస్తుంది. అదే లాటెక్స్ వేస్తే 80,000 నుంచి 1,00,000 రూపాయల మధ్య ఉంటుంది అనమాట. మళ్ళీ మనం అనుకున్నంత లాటెక్స్లు మెమరీలు కూడా వేయరండి. ఇప్పుడు ఆల్రెడీ ఇది మెమరీ ఫోము పాకెటెడ్ స్ప్రింగే, వీళ్ళు ఎంత వేసారు చూడండి. మెమరీ ఫోమ్ అనేది ఇదిగోండి హాఫ్ ఇంచ్ వేసారు మెమరీ ఫోము. ఇది వచ్చేసరికి పియు ఫోము.
ఇంకంతే, పాకెటెడ్ స్ప్రింగ్ ఇదనమాట. ఒకవేళ స్ప్రింగ్ బెడ్ కొనదలుచుకునే వాళ్ళు డబ్బులు పెట్టగలిగితే కనుక పాకెటెడ్ తీసుకోండి, దాంట్లో మెమరీ ఫోమ్ లాటెక్సే తీసుకోండి. ఒకవేళ ఈ రెండు కాకుండా ఆల్టర్నేషన్ ఏముంది, స్ప్రింగ్ బెడ్కి ఆల్టర్నేషన్ ఏముంది ఫోముల్లో, ఇదిగోండి ఇది వచ్చేసరికి జేజే ఫోమ్ అని ఉండిద్ది. ఇది వచ్చేసరికి ఏమవుతుందంటే స్ప్రింగ్ లాగే యాక్షన్ ఉండిద్ది. ఇదిగోండి స్ప్రింగ్ లాగే యాక్షన్ ఉండిద్ది, స్మూత్గా మెత్తగా ఉండిద్ది. ఇది బెస్ట్. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇది తీసుకోండి. వాటి మీద స్ప్రింగులు తీసుకునే బదులు ఇది చూడండి యాక్షన్ ఎంత బాగుందో. ఇది లైఫ్ కూడా ఎన్నాళ్ళు ఉన్నా ఏమి కాదు. తక్కువ డబ్బులు కావాలంటే ఇప్పుడు 5-6 సైజు 11,000కి అయిపోయింది, 5-6 11,000కి అయిపోయింది. దీంతోపాటు మేము ఒక ప్రొటెక్టరు, టాపరు, ఒక ఎలాస్టిక్ బెడ్షీట్, 2 పిల్లోస్ ప్లస్ ట్రాన్స్పోర్ట్తో సహా ఇచ్చేస్తున్నాం మేము. అలా కాకుండా దీన్ని ఇంకా హై రిచ్గా ఇప్పుడు మేము ఇది 70,000 80,000 పెట్టాం కదండి, మేము అంత పెట్టగలము అనుకున్నారనుకోండి, అంత కూడా అవసరం. దీని మీద లాటెక్స్ వేసుకోండి, 5-6 25,000కి అయిపోద్ది, 25,000కి ఇది అయిపోయింది. ఇంకా మీరు డబ్బులు పెట్టగలం అన్నారు అనుకోండి, ఇంకా స్ప్రింగ్ లాగా అనుకోండి, దాని కింద రీబాండెడ్ వేసుకోండి. చూడండి ఇది 10, ఇది 11, 21, ఇది 15, 36,000కి 36,000 ఇది మొత్తం కలిపి 10 ఇంచెస్ ప్లస్ 1 ఇంచ్ యాక్సిరీస్ 11 అంగుళాలు. చూడండి ఇది 5 స్టార్ హోటల్లో పరుపులాగా ఉండిద్ది, యాక్షన్ బాగుండిద్ది, స్ప్రింగ్ లాగా ఉండిద్ది, ఆరోగ్యానికి మంచిది, ఎప్పటికీ నడుము నొప్పులు రావు, ఎప్పటికీ ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. అలాగే మా ఈ వీడియో మీద మీకు ఏదైనా సందేహాలు కానీ ఏదైనా డౌట్స్ కానీ ఉంటే ప్రతి ఆదివారం 5 to 6 లైవ్లో నాతో మాట్లాడొచ్చండి. మరియు ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు మా స్టాఫ్ మీకు అందుబాటులో ఉంటున్న కింద నెంబర్లకి ఆ నెంబర్కి కాల్ చేయండి. ఈ అవకాశం చాలా ధన్యవాదాలు, నమస్కారం.